విద్యారంగంలో 24 సంవత్సరాల సుదీర్ఘ అనుభవం కలిగి కొన్ని వేల మంది విద్యార్థుల భవిష్యత్తుకు పునాది వేసిన శ్రీ గౌతమి విద్యా సంస్థల అధినేత శ్రీ కనుమర్ల గుండారెడ్డి గారి మరో కొత్త ఆవిష్కరణ శ్రీ గౌతమి హై స్కూల్.
2024-25 విద్యా సంవత్సరం నుండి ప్రకాశం జిల్లా ప్రాంత విద్యార్థులకు ఉన్నత ప్రమాణాలతో అత్యుత్తమైన విలువలతో కూడిన విద్యను అందించాలనే సంకల్పంతో నర్సరీ నుండి 10th class వరకు హై స్కూల్ ప్రారంభం.
విద్యార్థులకు సులభంగా అర్థం చేసుకునుటకు ప్రతి క్లాస్ రూమ్ లో ఈ లెర్నింగ్, డిజిటల్ లెర్నింగ్ బోర్డ్స్ ద్వారా నేర్పించుట.
పూర్తి స్థాయి ఇంటర్నెట్ కలిగిన 80 కంప్యూటర్లతో కూడిన ఏసీ కంప్యూటర్ ల్యాబ్, మైమరపించే రుచికరమైన బలమైన భోజన వసతి.
హై స్కూల్ విద్యార్థులకు ఐఐటి అండ్ నీట్ కోర్సులకు శిక్షణ ఇచ్చుట.
అడ్మిషన్లు జరుగుచున్నవి.
చైర్మన్ శ్రీ కనుమర్ల గుండారెడ్డి.
వివరాలకు సంప్రదించండి Shri Gautami high school, Sanskriti campus, Addanki road, Darsi.
Cell numbers 8333905102.
NTR Bharosa పింఛను పథకం జిల్లా స్థాయి ప్రారంభోత్సవ కార్యక్రమం Darsi మండలం రాజంపల్లిలో నిర్వహించేందుకు అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. Darsi నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ఆధ్వర్యంలో జూలై 1 సోమవారం రోజున నిర్వహించే ఈ కార్యక్రమానికి రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రివర్యులు డోలా బాలవీరాంజనేయ స్వామి ముఖ్య అతిథిగా హాజరవుతున్నారు. ఎన్నికల సందర్భంగా టీడీపీ ఇచ్చిన వాగ్దానం మేరకు పింఛను సొమ్ము 3000 నుండి 4000కు పెంచడం జరిగింది. ఈ ఏడాది ఏప్రిల్ నుండి దీన్ని వర్తింపజేశారు. జూలై 1న మొత్తం 7000 రూపాయలు లబ్ధిదారుల నివాసాల వద్ద పంపిణీ చేసేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు.
Like, share, subscribe, and get notification.